సభాధ్యక్షులు మిత్రులు శ్రీనివాసరావు గారు, పెద్దలు బివి రాఘవులు గారు, సోదరిమణి ఉమామహేశ్వరి గారు, సోదరులు ఎమ్మెల్సీ వెంకటేశ్వరరావు గారు, అట్లాగే మా రామారావు గారు, అట్లాగే హరిబాబు, ప్రభాకర్ రెడ్డి గారు, ఇతర పెద్దలు, సోదరులారా, సోదరిమణులారా, సోదరిమణి ఉమామహేశ్వరి గారు పర్యావరణాన్ని పరిగణలోకి తీసుకోకుండా అభివృద్ధి పేరుతో ప్రాజెక్టులు నిర్మాణం చేసుకుంటూ వెళితే ఎటువంటి అనర్థకాలు సంభవిస్తాయి అనేటటువంటిది హిమాచల్ ప్రదేశ్లోను మరికొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నటువంటి ప్రజలకి, ఆస్తులకి, ప్రాణాలకి, ప్రభుత్వ ఆస్తులకి జరిగిన నష్టాల గురించి ఆవిడ చాలా సంక్షిప్తంగా ఆవిడ ప్రజెంటేషన్ చేశారు. అట్లాగే పెద్దలు రాఘవులు గారు ప్రాజెక్టుకు సంబంధించిన సాంకేతికపరమైన అంశాలు కూడా చాలా వివరంగా వారు కూడా చెప్పారు. అట్లాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా చెప్పారు. వారు చెప్పినటువంటి విషయాల్ని తిరిగి పునరుక్తి చేయకుండా అధ్యక్షుడు శ్రీనివాసరావు గారు చెప్పిన విధంగా సమయాన్ని దృష్టిలో ఉంచుకుని అతి కొద్ది సమయంలో నాకు తెలిసిన కొద్ది విషయాలు మీ దృష్టిలోకి తెద్దామని అనుకుంటా ఉన్నా. ముఖ్యంగా polavaram project సంబంధించి 4 దశాబ్దాలు గడిచిపోతూ ఉన్నాయి. ఇంకా అంతకుముందు సొంటి రామమూర్తి గారు రామపాద సాగర్ ప్రాజెక్టు పేరుతో రూపొందించినటువంటి పథకం టంగుటూరి అంజయ్య గారు శంకుస్థాపన చేయగా 2004లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన కార్యక్రమాన్ని మొదలు పెట్టడం, కాలువలు త్రవ్వటం, అట్లాగే పునరావాసానికి సంబంధించి భూసేకరణకు సంబంధించి జీవో ఇవ్వటం కూడా అవన్నీ కూడా చరిత్రలో జరిగిపోయినాయి. వాస్తవానికి టి శివాజీరావు గారు రాఘవులు గారు చెప్పినట్టుగా చాలా పర్యాయాలైన ఎన్నో ప్రకటనలు చేస్తూ ఉండేవారు. నేను కూడా చూస్తూ ఉండేవాడిని. గోదావరి ప్రాజెక్ట్ నది చాలా అంటే దానిని మచ్చిక చేసుకోవటం అంత సులభం కాదు అనేది పచ్చి నిజం. కానీ అదే సమయంలో ఎందుకుని మరి ఎన్టీ రామారావు గారు telugu గంగ, గాలేరు నగరి, హంద్రీ నీవా, అట్లాగే పులిచింత శంకుస్థాపన చేసి ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో చాలా ఆయన చొరవ తీసుకున్నా మరి గోదావరి మీద ఎందుకు తీసుకోలేదు అనేటటువంటి దాంట్లో నాకు తెలిసినంతవరకు నేను ఎంపీగా ఉండటం, అట్లాగే ఒక 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నప్పుడు నేను గమనించింది ఏంటంటే, ఈ polavaram project విషయంలో లోగడెప్పుడూనే ఇతర రాష్ట్రాలతో జరిగిన ఒప్పందంలో Polavaram project కట్టాలి అనేటటువంటి ఒక నిర్ణయం జరిగి దానికి సంబంధించినటువంటి జీవో ఇష్యూ అయిన తర్వాత కృష్ణానదిలో మనకున్నటువంటి 80 టీఎంసీల నీటిలో 35 టీఎంసీల నీరుని కర్ణాటకకి మహారాష్ట్రకి వదులుకోవాల్సి ఉంటుంది అనేటటువంటి ఒక అంశాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని మూలాన కాలయాపన జరుగుతూ వచ్చింది అనేటటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం. ఏదైనప్పటికీ 2004లో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు అప్పటికీ భారతదేశంలో భూసేకరణకు సంబంధించి, నష్టపరిహారానికి సంబంధించి, పునరావాసానికి సంబంధించి ఉన్నటువంటి జీవోలు కానీ ఉత్తర్వులు కానీ వాటన్నిటికన్నా కూడా చాలా మెరుగైనటువంటి విధంగానే ఆ జీవో ఇవ్వటం జరిగింది. కొంత భూమిని కూడా తీసుకోవటం జరిగింది వాళ్ళ కోసం. అయితే ఆ తర్వాత మరి పరిణామాలన్నీ మనం చూసాం, కాలువలు తవ్వారు. మరి 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పనిని తన నెత్తిన పెట్టుకున్నటువంటి పరిస్థితి జరిగింది. ఇక్కడ చాలా విషయం ఏంటంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా విభజన చట్టంలో తీసుకొచ్చిన తర్వాత దాంట్లో చాలా స్పష్టంగా అనుమతుల దగ్గర నుంచి సమస్త విషయాలు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యతే అని చాలా స్పష్టంగా మనకి విభజన చట్టంలో పేర్కొనడం జరిగింది. అట్లాగే ఇరిగేషన్ సంబంధించి కూడా ఇంకా ఇతర ప్రాజెక్టులకు సంబంధించిన విషయాలు కూడా మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. చాలా స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజున మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో యూపీఏ ప్రభుత్వం ఇది మల్టీపర్పస్ చాలా పెద్ద ప్రాజెక్టు కాబట్టి it takes time to complete it, it will takes good number of years అనేది ముందుగానే ఒక అవగాహన ఉంది. ఉండి టైం ఓవర్ రన్, అట్లాగే కాస్ట్ ఓవర్ రన్, మెటీరియల్స్ రేట్లు పెరిగే అవకాశం ఉంది, అట్లాగే లేబర్ రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్లా పెరిగినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ప్రత్యేక ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కంపల్సరీగా కేంద్ర ప్రభుత్వమే పూర్తి చేస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా 1-4-2000 2014 క్యాబినెట్ మీటింగులో తీర్మానం చేయటం జరిగింది. కానీ తర్వాత వచ్చినటువంటి modi గారి గవర్నమెంట్లో మార్చి 15వ తారీఖు 2017న క్యాబినెట్ మీటింగ్లో 1-4-2014 నాటికి ప్రాజెక్టు యొక్క వ్యయం అంచనా ఎంతో, అందులో ఇరిగేషన్ కాంపోనెంటుకి సంబంధించి మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది అనేటటువంటి నిర్ణయం క్యాబినెట్లో చేయటం పరమ దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఆ విధంగా ఒక క్యాబినెట్ ఒక నిర్ణయం జరిగినప్పుడు మళ్ళీ దానికి భిన్నంగా తర్వాత వచ్చిన ప్రభుత్వం చేయటం ఎంత మాత్రమో కూడా సమంజసం కాదు. అందులో కూడా చాలా ఆశ్చర్యం ఏంటంటే ఆ 15-3-2017న క్యాబినెట్ మీటింగులో 3 సంవత్సరాలు అయిపోయినాయి. ఎక్కడికి 1-4-2014లో అంచనా వ్యయం ఎంతో, అందులో ఇరిగేషన్ కాంపోనెంట్కు సంబంధించి దానికి మించి ఒక్క రూపాయి కూడా అదనంగా కేంద్ర ప్రభుత్వం భరించదు అని చాలా స్పష్టంగా కేబినెట్ తీర్మానం చేయడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ఆ polavaram ప్రాజెక్టులో దాదాపు 1,00,000 మంది ప్రజలు తరలించబడాలి. వాళ్ళలో అత్యధికులు గిరిజనులు, దళితులు. ఫారెస్ట్ యాక్ట్ ఉంది, దళితులు భారత రాజ్యాంగంలో షెడ్యూల్ 5 ప్రకారంగా ఆ గిరిజనులు, అట్లాగే ట్రైబల్ పీపుల్, ఆ అడవులలో నివసిస్తూ ఉన్నటువంటి వనవాసులు, వాళ్ళ గురించి చాలా ప్రత్యేకంగా స్పష్టంగా రచించబడింది రాజ్యాంగంలో. అటువంటి దాన్ని మరి ఖచ్చితంగా ముందు వాళ్ళని అక్కడి నుంచి కదిలించాలి అంటే పునరావాసం కల్పించాల్సిందే. అట్లాగే వాళ్ళకి నష్టపరిహారం తప్పనిసరిగా ఇవ్వాల్సిందే. అది చేయకుండానే ప్రాజెక్టు పూర్తి చేయాలి, ఏదో ఖ్యాతి పొందాలి అనే తాపత్రయమే తప్ప 2016లో మొదలుపెట్టి 2018లోనే గ్రావిటీలో నీరిస్తాము కృష్ణా డెల్టాకి అని చెప్పి ప్రకటనలు చేశారు. అంటే అప్పటికి ఇంకా పునరావాసంలో చేయవలసిన దాంట్లో నాలుగో వంతు కూడా అవ్వకముందే గ్రావిటీలో మేము నీళ్లు ఇస్తాము అంటే ఆ ఆదివాసీలు, ఆ దళితులు, ఆ నిర్వాసితుల విషయం గురించి ప్రభుత్వానికి ఆలోచన ఉందా లేదా అనేటటువంటిది మీరే ఆలోచించండి మనం చేస్తూ ఉన్నా. అంతేకాకుండా అసలు కేంద్ర ప్రభుత్వం అరుణ్ జైట్లీ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేటటువంటి విషయం తీసేసి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పి ప్రకటన చేసిన టైంలోనే ఈ మాట అన్నప్పుడు ఆనాడు ముఖ్యమంత్రిగా, ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్న nara chandrababu naidu గారు, ఇదేంటండి మీరు ఇరిగేషన్ కాంపోనెంట్ అంటే దాని అర్థం ఏంటి? Irrigation component, drinking water component, power component మూడు విడివిడిగా ఉంటాయి. ఓకే, ఆ ఇరిగేషన్ కాంపోనెంట్లో అసలు తొలిగా మొట్టమొదట్లో చేయవలసినదే భూసేకరణ. ఆ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వటము, అట్లాగే అక్కడి నుంచి తరలించాల్సిన అవసరం ఉంటే వాళ్ళని నిర్వాసితులకి వాళ్ళకి భూములు ఏర్పాటు చేయటము, వాళ్ళకి ఇళ్ళు ఏర్పాటు చేయటము, ఆ కాలనీల్లో కూడా విద్య, ఆరోగ్యము, కరెంటు, మంచినీళ్ళు అన్ని ప్రాథమిక సౌకర్యాలన్నీ కల్పించిన తర్వాత వాళ్ళని అక్కడికి తరలించిన తర్వాతే నువ్వు వాళ్ళని అక్కడి నుంచి కదిలించడానికి వీలు ఉండాలి అని స్పష్టంగా చట్టాలు ఉన్నాయి, రాజ్యాంగం చెప్తా ఉంది. కానీ ఆ పని ఏమీ చేయకుండానే ఎంతసేపు డ్యామ్ పని, డ్యామ్ పని, డ్యామ్ పని, నాకు అమరావతి ఒక్కన్ను polavaram ఒక్కన్ను అని చెప్పి వారం వారం అక్కడికి వెళ్తా, అక్కడికి వెళ్ళే వాళ్ళకి అందరికీ అక్కడ టిఫిన్లు, భోజనాలు, బస్ ఛార్జీలు ఇవన్నీ ఇచ్చి ఏం పనులు ఇవి? మేము వెళ్ళాం, సోదరిమణి ఝాన్సీ గారు, అట్లే సూర్యారాయణ గారు, మేమందరం కూడా కొండమదలు నిర్వాసితులు ఉన్నటువంటి కాలనీకి వెళ్ళడం జరిగింది. అక్కడ నిర్వాసితులను కలవడం, అక్కడ మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా అరకు పార్లమెంట్ అభ్యర్థి విజయాన్ని కాంక్షిస్తూ మన వెంకటేశ్వరరావు గారు మేమందరం కూడా అక్కడికి వెళ్ళాం. వాళ్ళు చెప్పినటువంటి విషయాలు మీద చాలా బాధ కలిగింది. నేను మనవి చేసేది ఏంటంటే, ఈ సందర్భంగా రాఘవులు గారు పెట్టినటువంటి డిమాండ్లతో పాటుగా అతి ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే, ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కిందటి పర్యాయం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా దాదాపు 13 లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి అప్పు చేసిపోతే, ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఏం చెప్తున్నారు, 26 ఫలానా నెలకల్లా పూర్తి చేస్తామని. 26 కాదు 30 కూడా అవ్వదు అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే అసలు ఒకటి ఆర్థికంగా వెసులుబాటు కూడా ఉండే పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని నీ మద్దతుతో అక్కడ ఈనాడు modi వచ్చాడు, లేకపోతే modi గవర్నమెంట్ లేనే లేదు.
నువ్వు అట్లాగే అతను నితీష్ కుమారు, మీ ఇద్దరు సపోర్ట్ వల్లనే modi గవర్నమెంట్ ఉంది. మరి ఎందుకు అడగరు మీరు? ఖచ్చితంగా అంతకుముందు కేబినెట్ తీర్మానం ఉంది, పార్లమెంటు ఆమోదించినటువంటి విభజన చట్టంలో హామీ ప్రకారంగా నువ్వు చేయాలి కేంద్ర ప్రభుత్వం, కాబట్టి నువ్వే ఇవ్వాలి. మేము ఎక్కడి నుంచి 34,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి ఈ పునరావాసాన్ని ఖర్చు పెట్టగలిగిన పరిస్థితి ఉంటుందా? లేదు అని చెప్పాలి, అడగాలి, సాధించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. దాన్ని కూడా ఖచ్చితంగా మనం డిమాండ్గా పెట్టాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా దురదృష్టం ఏంటంటే ఇవాళ సోదరిమణి చాలా సమాచారం చెప్పింది చక్కగా, కానీ ఇవాళ ఈ భారతదేశంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పర్యావరణం గురించి కానీ, ఆదివాసీల గురించి కానీ, దళితుల గురించి కానీ ఆలోచించేటటువంటి భావనలో వాళ్ళు లేరు. ఫారెస్ట్ కన్జర్వేషన్ అమెండ్మెంట్ యాక్ట్ దానికి 23లో సవరణ చేసినటువంటి సందర్భంగా సాధారణంగా ఇప్పుడు వరకు నేను ఎన్నో దాదాపు 10 ఏళ్ళు ఎంపీగా ఉన్నప్పుడు కూడా చూసాం, చాలా ప్రాజెక్టులకి ఖచ్చితంగా social impact assessment, environment impact assessment చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లాగే ట్రైబల్స్ సంబంధించిన ఏరియాల్లో అయితే ట్రైబల్ అడ్వైజరీ కమిటీలు కూడా ఉంటాయి, అవి కూడా అవసరం లేదు అని చెప్పి స్పష్టంగా ఆ 23 సవరణ చట్టంలో పెట్టడం, అట్లాగే ఆ అడవులలో ఉన్నటువంటి విలువైనటువంటి ఖనిజ సంపదని కార్పొరేట్లకి కట్టబెట్టడం కోసం ఈ రోజున ఆదివాసీలని నరమేధం చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వం ఈనాడు నడుస్తూ ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించి ఆ అడవి బిడ్డల కోసం మనందరము కూడా తప్పనిసరిగా వాళ్ళకి సంఘీభావాన్ని తెలియజేయాలి. రాష్ట్ర ప్రభుత్వం నుండి, కేంద్ర ప్రభుత్వం నుండి వాళ్ళ మీద మనం ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా వాళ్ళకి సరైనటువంటి పునరావాసం సౌకర్యం కల్పించిన తర్వాతే మీరు ఏదైనా చెయ్యండి అనేటటువంటిది మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉందని నేను మనం చేస్తూ ఈ రెండు మాటలు చెప్పే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.